Hi friends, welcome back to my channel Asha palleturu pilla vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ రోజు ఏ పని ఏంటంటే పొట్టిగడ్డి కుప్ప అయితే పడిపోయింది అన్నమాట. డస్ట్ మిస్ ఆవు మీద అయితే పడిపోను. చాలా పెద్ద కుప్ప కాబట్టి ఆవు మీద పడిపోతే తీయడం చాలా కష్టమైపోను. నేనైతే పక్కన ఉన్న చిన్న పందిట్లో పడుకున్నా, నానేమో లోపల ఉన్నాడు అన్నమాట. ఒకసారి సడన్గా పడిపోయి దెబ్బల మీద సౌండ్ వచ్చింది. ఏటబ్బా అని లేచి చూస్తే ఇంకేముంది, కుప్ప అయితే పడిపోయింది అన్నమాట. ఆవు లక్కీగా వెనక్కిపోయింది కానీ లేకపోతే ఆవు మీద అయితే పడిపోను. అయితే ఈ టైంలో చేసేది ఏం లేదు, నేను ఒక్కదాన్ని అయితే ఆ గడ్డ అంతా కుప్ప అయితే వేసుకుంటున్నమాట. మనం ఒట్టిగడ్డి కుప్ప పెట్టేంలే, కాకపోతే కొద్దిగా అయితే అటు సైడ్ అయితే వేస్తున్నాను. పెద్ద ప్రయోగమే చేద్దాం అనుకున్నా, గడ్డ అంతా తీసి కుప్పలో వేసేద్దాం అనుకున్నా, కానీ నాన్న అయితే ఊరుకోలేదు. నువ్వు వెయ్యలేవమ్మా, తీసి పక్కన అడిగి, నువ్వు అంత సాహసం చెయ్యొద్దు, అంత గడ్డి నువ్వు కుప్ప వేయలేవు, కింద నుంచి ఇసురుకుంటానని చెప్పేసి అయితే దెబ్బలాడాడు అన్నమాట. అయితే కొద్దిగా ఏదోలాగా నాన్న దెబ్బలాడుతున్నా సరే కొద్దిగా పైన అయితే వేసాను. ఇంకా కింద నుంచి పైకి, పైనుంచి కిందకు వచ్చి గడ్డి అయితే వేయడం అయితే కష్టం అని చెప్పేసి అయితే ఆ పందిట్లో పడింది అంతా తీసుకొచ్చి ముందైతే వేసేసాను అనమాట. రేపైతే మా మాయని వేరే అతన్ని అయితే రమ్మని అయితే కుప్ప అయితే బాగా వేయాలి. అయితే ఎలమంచిలి వెళ్దామని అయితే ప్లాన్ మీద ఉన్నా. ఇవి లోపు అయితే ఇది ఇలా జరిగిందనమాట. గబగబా పని అయితే చేసుకొని రెడీ అయ్యి అయితే ఎలమంచిలి వెళ్తాను. ఒకటి బ్యాంక్కి వెళ్దాం అనుకుంటున్నా, ఒకటి అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా. అక్క ఫోన్ అయితే షెల్ పాయింట్కి ఇచ్చి 4 డేస్ అయ్యింది. అయితే అది అయినా చేద్దామని అయితే అనుకొని ప్లాన్ అయితే వేసుకున్నా. నాన్నకి ఆల్రెడీ వెళ్తానని చెప్పాను. సరే అని చెప్పేసి అయితే అన్నారన్నమాట. యలమంచిలి వెళ్ళిన తర్వాత అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, బ్యాంక్కి వెళ్ళాలా, ఇంకేమైనా చేయాలనేది అయితే ఆలోచించుకోవాలన్నమాట. పని అయిపోయిన తర్వాత రెడీ అయిపోయి యలమంచిలి వెళ్ళిపోయాను. యలమంచిలి వెళ్ళిన తర్వాత స్టోరీ అయితే రివర్స్ అయిందనమాట. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, బ్యాంక్కి వెళ్ళలేదు, ఫ్రెండ్స్ అయితే కనిపించారని చెప్పేసి అయితే మళ్ళీ మంది హోటల్కి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇటు ఆడోళ్ళకి ఎన్నిసార్లు షాపింగ్కి వెళ్ళినా రెస్టారెంట్కి వెళ్ళినా ఆశే వేరు, ఆ హ్యాపీనెస్సే వేరు అనమాట. ఇష్టమైన వాళ్ళని ఎన్నిసార్లు కలుసుకున్నా కొత్తగానే ఉంటుంది అంటారు చూడండి. అలా బట్టల షాప్కి వెళ్ళినా రెస్టారెంట్కి వెళ్ళినా హ్యాపీనెస్ వేరనమాట. రూమ్లో 100 రేట్ల ఆనందం అయితే కనిపించిపోద్ది. అంతకుముందు వచ్చినప్పుడు ఈ బ్రోకర్ ఉన్న రూమ్లోనే తిన్నాము, ఇప్పుడు కూడా ఇక్కడే తింటున్నాం అనమాట. అయితే మా ఫ్రెండ్స్ అయితే వీడియోలోకి అయితే ఇన్వర్ట్ అవ్వలేదు, అడిగినా సరే రామని అంటున్నారు. ఏదో ఒక రోజు కన్ఫామ్గా అయితే చూపిస్తాను. ఇప్పుడు కూడా అడుగుతున్నాను వీడియోలో కనిపించవచ్చు కదా అనేసి, కనిపించమని అన్నారు. సర్లే అని చెప్పేసి అయితే వదిలేసిన. చిన్న చిన్న బకెట్లో మజ్జిగ అలాగే చేరువ ఇచ్చారన్నమాట. భలే ఉన్నాయి. నేనైతే ఇంటికి అట్టుకెళ్ళిపోతే బాగున్న ఒక బకెట్ అని అడుగుతున్నాను. లగే అనేసి అని వాళ్ళు అంటున్నారు అన్నమాట. మంది అయితే వచ్చేసింది. 7 ఐటమ్స్ అయితే ఇచ్చారన్నమాట. అంతకుముందు చాటర్స్ పెట్టుకొని తినడం వల్ల మంది అయితే తినలేకపోయాము. ఈసారి అయితే ముందు ఇంకేమీ కూడా ఆర్డర్ అయితే పెట్టుకోలేదనమాట. అయితే మొత్తం అయితే వదలకుండా అయితే కుమ్మేసినాం అనమాట. తినేసి అయితే వచ్చేస్తున్నాము. అయినా అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేయకపోతే ఇంకా లైఫ్లో ఇంకా వేస్ట్ అనిపించింది అనమాట. ఇంటి దగ్గర ఎంత కష్టం ఉన్నా ఇలాంటి దగ్గరికి వెళ్ళామనుకో ఆ బాధ అంతా మర్చిపోతాం. ఇక్కడ చిన్న చిన్న బైకులు ఉన్నాయన్నమాట. ఓనర్ని అడిగిన వీడియో తీసుకొచ్చా అంటే తీసుకోమ్మని ఇష్టం అన్నారు.
కొద్దిగా వీడియో తీసుకున్నాక బయటకైతే వచ్చాం. ఎండ గట్టిగా కొడుతుంది. అయితే ఎప్పటిలాగే జైల్లోకి వెళ్ళి అయితే చిన్న వీడియో కూడా తీసుకున్నాం. ఎందుకు వేస్తామాను అని అన్నారు, కానీ ఏదో థ్రిల్లింగ్ అనమాట. వీడియో అయిపోయిన తర్వాత అయితే తోటకూర అలాగే పప్పులు అయితే కొనుక్కొని అయితే ఆటో అయితే ఎక్కేసాం. వాళ్ళకి బాయ్ చెప్పేసాను, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి అయితే వచ్చేసిన అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేసేయండి.